ఆహా, ఏంది గుండె జబ్బులకు కోవిడ్ టీకాతో సంబంధం లేదా? జేఎన్ వన్ రకం పైన అప్రమత్తంగా ఉండాలి. ఇదివరకే వ్యాక్సిన్ తీసుకున్న వారికి మళ్ళీ అక్కర్లేదు. ఇంకా కొత్త దుకాణం స్టార్ట్ చేసి ఈ దొంగలు పెద్ద ఇల్లు. ఈ గుండె జబ్బులతో వస్తున్నాయి చూసినావా? ఇప్పుడు ఏంటంటే ఇది ఇది ఇదంతా పైసల వ్యవహారం. ఇప్పుడు ఈయన మాట్లాడుతున్నాడు కదా, ఇదంతా ఏం చేస్తున్నా ఇదంతా మెడికల్ మాఫియా మాట్లాడిస్తున్నటువంటి మాట. ఇప్పుడు మనము ఈ వ్యాక్సినేషన్ తర్వాత చాలా మందికి హార్ట్ అటాక్లు వచ్చి చనిపోతున్నారు, అదొక అపోహ ఉంది. ఇప్పుడు జే వన్ వస్తుంది కదా, ఏంది జేఎన్ వన్, జేఎన్ వన్ అన్నటువంటి ఒక కొత్త రకం కరోనా వస్తుంది ఇప్పుడు. దానికోసం మళ్ళీ వ్యాక్సిన్లు వీళ్ళు అమ్ముకోవాలి, అమ్ముకోవాలి కాబట్టి మళ్ళీ వ్యాక్సిన్లు వేయాలి. మళ్ళీ వ్యాక్సిన్లు వేయాలంటే ఇప్పుడు వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళకు హార్ట్ అటాక్లు వచ్చి ఎక్కడ పడితే అక్కడ చచ్చిపోతున్నారు. ఎక్సర్సైజులు చేసుకుంటా, పోత పోత నడుచుకుంటా, హోటల్లో తినుకుంటా, ఎడ పడితే అక్కడ చనిపోతున్నారు. అసలు అది దానికి సంబంధమే లేదని ఒక ఎవరితోటి అది ఎవరితోటి ఐసీఎంఆర్ మాజీ డైరెక్టర్ జనరల్ డాక్టర్ బలరాం భార్గవ్ తోటి. మరి దేనికి చనిపోతున్నారు వాళ్ళు? దేనికి చనిపోతున్నారు? అనూహ్యంగా ఎట్లా చనిపోతున్నారు? అరే హార్ట్ అటాక్ ఎవరికైనా పద్నాలుగు సంవత్సరాల పిల్లలకు వస్తుందా? పది సంవత్సరాల పిల్లలకు వస్తుందా? నిన్న మనకి చూసినాం కదా, దేనికి వచ్చినాయి, ఎందుకు వస్తున్నాయి, దానికి సమాధానం చెప్పండి. మేమేమో వ్యాక్సిన్ వేసుకోవద్దని చెప్పట్లేదు, మేమేమో వ్యాక్సిన్ వేసుకోకండి అని మేము క్లారిటీ ఇవ్వడం లేదు. కానీ మీ దందా నడిపించుకోవడం కోసం, మీ టీకాలు అమ్ముకోవడం కోసం ప్రజలను ఇట్లా తప్పుదోవ పట్టించేటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఎందుకు వస్తుందో కూడా చెప్పాలి కదా మరి. అది ఇప్పుడు నువ్వు గుండె జబ్బుకు కోవిడ్ టీకా టీకాకు సంబంధం లేని క్లా సర్టిఫికెట్ ఇస్తున్నటువంటి ఈ డాక్టర్లు చిన్నపిల్లలకి ఎందుకు వస్తుంది హార్ట్ అటాకు? మంచిగా ఉన్నోడికి దేనికి వస్తున్నది, ఏ విధంగా వస్తున్నది, దాన్ని కూడా ఏందో చెప్పాలి కదా. ఎందుకు చెప్తారు? ఇప్పుడు ఇది చెప్తేనేమో మెడికల్ మాఫియా మనకు కావాల్సినటువంటి కార్యక్రమాలు చేసి పెడుతుంది. ఏడికెళ్ళి మోపారు నాయన ఈ ఆంధ్ర ఈ ఈనాడు కూడా ఇందులో పెద్ద కథ. ఈ వార్త రాయడానికి, ఈ వార్త చేయడానికి ఇదంతా పెద్ద కమర్షియల్ యాంగిల్ ఉంటుంది ఇందులో, మామూలుగా ఉండదు. ఈయన ఇట్లా చెప్తాడు. ఇక ఒక్కొక్కరు చూడండి, ఎవరు ఆరోగ్య శాఖ మంత్రి గారు, ఈయన చెప్తారు కోవిడ్తో ఎవరు చనిపోలేదంట. మరి కోవిడ్తో ఎవరు చనిపోయినప్పుడు ఈ టీకాలు ఎందుకండి? దేనికండి టీకాలు? ఏమని దందా చేయడం కోసం ఇది? ఇట్లా ఇట్లా ఉంటుంది ఇక.